నీతిమంతులు తమ నొసల యందు కలిగి ఉన్న ఈ ముద్ర ఏమిటి? ఇది యెషయా గ్రంథము 8:16లో చూస్తే, ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగింపుము. కనుక దేవుని యొక్క ఆజ్ఞ నూతన నిబంధన. ఆయన ధర్మశాస్త్రాన్ని మన హృదయంలో రాస్తున్నాడు. మన హృదయంలో, హృదయం అంటే బైబిల్ ప్రకారం చూస్తే అది ఇక్కడ కాదండి. బైబిల్ ప్రకారంగా చూస్తే అది ఇక్కడ. మనుషుడు ఇలా ఆలోచిస్తాడు తన యొక్క మనసులో, సరేనా? కనుక దేవుని ధర్మశాస్త్రం ఇక్కడున్నది, నుదుటి మీద ఉన్నది, చేతిలో కదలికలు కల్పిస్తూ ఉన్నాయి. దేవునికి ధర్మశాస్త్రం కావాలి. ప్రతి ఒక్కొక్కరు నుదుటి మీద ఉన్నటువంటి మృగం యొక్క ముద్ర ఎవరాత్మది? సాతానాత్మ. ప్రతి ఒక్కొక్కరి మీద ఉన్నటువంటి దేవుని ముద్ర అది ఏం ఆత్మ? అది దేవుని ఆత్మ. ఈ విషయాలు మనకందరికీ తెలుసు. దీన్ని ఎక్కడ చూడగలము? ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం పరిశుద్ధాత్మతో ముద్రించబడ్డాం. లోతుగా దేవుని యొక్క ధర్మశాస్త్రం వెళ్ళినట్లయితే దేవుని ముద్ర గురించి తెలియజేస్తుంది. ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాను, బైబిల్ గ్రంథ ప్రకారం మీ ముద్ర ఏంటి? ఇందులో ఏమున్నదో చూద్దాం. నేటి అధికారంతో కూడిన ముద్ర. మూడు ప్రాముఖ్యమైన అంశాలు కలవు. వాటికి ఒక పేరు కలదు, వాటికి వ్యక్తిగతమైన పేర్లు. దేవుని ముద్రలో ఆయన పేరు, ఆయన బిరుదు, నామము, ఆయన ప్రభుత్వం ఇమిడి ఉన్నది. ఆయన ముద్ర ధర్మశాస్త్రము 10 ఆజ్ఞల యొక్క మధ్యస్థములో ఉన్నది.